ఆదివారం మన రంగనాయకులపేటలో ఉన్న యాదవ వీధిలోని మహాలక్ష్మమ్మ ఆలయ ప్రాంగణంలో శ్రీ సేగు రాము ఆయన సతీమణి సేగు కళ్యాణి ఆధ్వర్యంలో శ్రీ వాసవి శ్రీ శక్తి మహిళా సేవా సమితి వారు పేదలకు రాబోతున్న సంక్రాంతి పండుగ శుభ సందర్భంగా పేదలకు పలు సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో యాభై మంది పేదలకు సంక్రాంతి పండుగకు అవసరమైన పల సరుకులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాబోయే రోజుల్లో ప్రతి నెలలో ఒక మంచి కార్యక్రమం మన శేగురాము దంపతుల ఆధ్వర్యంలో జరుగునని తెలియజేశారు. ఈ రోజు జరిగిన ఈ కార్యక్రమంలో శేగురాము ఆయన సతీమణి సేగు కళ్యాణి ముఖ్య అతిథులుగా శ్రీ లింగంశెట్టి మురళీమోహన్ రావు, అరవ రాయప్ప, ప్రవీణ్, ప్రసన్న, షేక్ అబ్దుల్ మజీద్, శ్రీనివాసులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మహిళా అందరూ కలిసి మా కళ్యాణ్ గారికి సపోర్ట్ ఇచ్చి మైక్ ముందు మాట్లాడలేదు కానీ తెరనక ఏ ఏదైనా నడపగలదు, ఎంత డబ్బైనా ఇప్పగలదు, గుండె ధైర్యం ఉంది. కానీ మైక్ ముందు మాట్లాడే ఫీలింగు నాకు ఇంకా రాలా. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకో మీటింగ్ లో అందరికీ బహుమతులు ఇచ్చేటప్పుడు ప్రతి ఒక్కటి మాట్లాడిస్తాం. కాబట్టి రాయప్ప చెప్పినట్టుగా రేపు జరగబోయే కానీ నెక్స్ట్ ఇంకా అంత అంత రెండంతలు అయ్యేటట్టుగా మీరందరూ పాల్గొని సార్ చెప్పినట్టు మనం అందరం ఐక్యతగా ఉంటే కలెక్టర్ కూడా వచ్చి మనకి ఏదైనా సపోర్టు ప్రభుత్వం కానీ కూడా. కానీ రాజకీయాలు ముడిపెట్టకుండా ఈ మహాశక్తి పథకం ప్రకారంగా పండగని కొందరికి ఇస్తుంది. కాబట్టి కళ్యాణ్ గారు మాటల మనిషి కాదు, చేతల మనిషి, పని చేయగలదు, డేరుగా మాట్లాడగలదు, ఎక్కడికైనా. కానీ నడు నన్ను నడిపించేది కూడా మా మిస్సెస్. ఏదైనా వెనుకుండి ఆమె చెబితేనే మనం బ్యాటరీ ఉంటే ఎలాగా రిమోట్ పనిచేస్తుందో మా భార్య గారు ఇలా ఇలా అంటే ఒకసారి ఫస్ట్ ఉదయించే సూర్యుడిలాగా ఫస్ట్ ఐదున్నర అంటే ఐదుకే లేపేస్తాడు, ఏం రామన్నా ప్రోగ్రాం ఏమైందని. కాబట్టి సేన గారు కూడా చాలా ఎంత హెల్ప్ చేశాడు. కాబట్టి ప్రతి ఒక్కరికి మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోము, జీవితాంతం మిమ్మల్ని గుర్తించుకుంటాము. కాబట్టి మా భార్యని అందరూ సపోర్ట్ ఇవ్వాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు అబ్దుల్. రాము గారి గురించి చెప్పాలంటే నేను ఆయన్ని మూడు సంవత్సరాలుగా నేను ఎరుగుదును. ఆయన ఎలా ఉంటారంటే మాతో ఇక్కడ ఉండే వాళ్ళలో చూసుకుంటే నేను చాలా చిన్నవాడిని, అందరిలో కల్లా చాలా చిన్నవాడిని, వయసులో కానివ్వండి, అనుభవంలో కానివ్వండి. కానీ ఇంత మంచి మిత్రులు నాకు దొరికారు అంటే దానికి ముఖ్యమైన కారణం మా గురువు గారు, నా దైవం. ముందు ఆయన పేరు చెప్పకుండా మాత్రం నేను ఏ కార్యక్రమాన్ని నేను మొదలు పెట్టను. ఆయన సింగంశెట్టి మురళీమోహన్ రావు గారు. ఈరోజు ఆయన ఇక్కడికి రావాల్సింది, కానీ వేరే దూరంలో ఉండడం వల్ల ఆయన రాకపోవడం వల్ల ఆయన ఆశీస్సులు మరియు శుభాకాంక్షలు మనకు తెలియజేశారు రాము గారికి, వాళ్ళ భార్య ఆ కళ్యాణమ్మ గారికి, ఇద్దరికి. వీళ్ళు ఇప్పుడు ఈ ఆది దంపతులు ఎలా ఎంత మంచివాళ్ళు అంటే వాళ్ళ కోసం ఆలోచించకుండా వాళ్ళ దగ్గరలో ఉండే వాళ్ళ గురించి నిజంగా చాలా గొప్పగా ఆలోచిస్తారు.
అరే మనం ఏం చేసినా సరే మనం బాగుండడం కాదు, మనతో పాటు మన పక్కన ఉన్న వాళ్ళు కూడా బాగుండా బాగుండాలి అని కోరుకునే మంచి లక్షణము చాలా తక్కువ మందికి ఉంటుంది. అది ఈ దంపతులకు ఉన్నందుకు నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. వీళ్ళు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో నేను పాల్గొంటున్నందుకు, అలాగే మా గురువు గారు అనేటువంటి మరో గురువు గారు అనేటువంటి మాకు ఆత్మీయులైనటువంటి రాయప్ప సార్ కానివ్వండి, మన ప్రవీణ్ సార్ కానివ్వండి, ప్రసన్న సార్ కానివ్వండి, మన సీనయ్య సార్ కానివ్వండి, ప్రతి ఒక్కరు ఇక్కడ మన శారదమ్మ కానివ్వండి, ఇంకా ఈశ్వరమ్మ గారు కానివ్వండి, ఇప్పుడు వచ్చినటువంటి మంగమ్మ గారు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మీకు అందరికీ తెలుసు కదండి, అమ్మవారు తలుచుకుంటే జరగంది ఏదీ లేదు. ఆవిడ ఆశీర్వాదం మన మీద ఉంటుంది, ఆవిడ చల్లని చూపు మన మీద ఉంటుంది. ఇలాంటి ఆది దంపతులు కానివ్వండి, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మంచి కార్యక్రమాలు చేయాలి, మనం ముందుకెళ్ళాలి, ప్రతి ఒక్కరికి మనకు తోచినంత సహాయం చేయాలి. మీడియా మిత్రులకి కానీ ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్క సభ్యులకి పేరు పేరున, చాలా మంది పేరు నాకు తెలియదు కానీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ఆది దంపతుల తరఫు నుంచి నేను మీకు శిరస్సు శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు వాసవి మహిళా సంఘం ఒక చిన్న విషయం ఏంటంటే, నేను గతంలో ఒక మహిళా సంఘం పెట్టాను. అది ఎలా అయిందంటే ఇరవై ఐదు లక్షల మంది జనం అయ్యారు. ఒక చిన్న చోట బయలుదేరి, దానికి కులాలు పెట్టలేదు, మేము మతాలు పెట్టలేదు. ఎవరైతే పేదరికంలో ఉన్నారో వాళ్ళకి ఎవరికి ఇల్లు లేదో, ఎవరికి పొలం లేదో, ఎవరికి ఉద్యోగం లేదో, ఇవి అడగడానికి ఒక సంఘంగా ఏర్పాటు చేసి మహిళా సంఘం. ఆ మహిళా సంఘం తరపున కలెక్టర్లకు అర్జీ ఇచ్చేది, ఎంఆర్ఓకి అర్జీ ఇచ్చేది, అందరికి అర్జీలు ఇచ్చేది. వీళ్ళకి ఏం కావాలనేది ఇచ్చేది. వీళ్ళకి ఇల్లు లేదు, ఇల్లు ఇప్పియాలి, పొలం లేదు, పొలం ఇవ్వాలి. అలాగనే మీకు కావాల్సిన అన్ని మీ దగ్గరకు వస్తాయి. ఒకసారి చప్పట్లు కొట్టండి. ఎప్పుడు వస్తాయి? మీరు అందరూ ఐకమత్యంగా ఉంటే మీకు కావాల్సింది. పోలీస్ స్టేషన్ పోతే పోలీస్ ఆఫీసర్లు, సిఐలు, ఎస్ఐలు మీ మాట వింటారు. కలెక్టర్ ఆఫీసు పోతే కలెక్టర్ మీ మాట వింటాడు. ఎంఆర్ ఆఫీసు పోతే ఎంఆర్ఓ మీ మాట వింటాడు. అంటే మీ సమస్యలు ఎక్కడుందో అక్కడ మీరు ఉంటారు. అంటే మీరు ఉంటారంటే మీ వెనక జనం ఉన్నారు. జనం ఉంటే వాళ్ళు వింటారు. ఏ రాజకీయ నాయకుడైనా, ఏ పార్టీ అయినా వింటది. ఏ పార్టీ అయినా సరే మనకు రాని. అయితే మీరు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాకూడదు. పార్టీలు వద్దు, మనం అందరం కలిసి కట్టుగా ఉంటాం, ఐకమత్యంగా ఉంటాం. ఒక పార్టీకి అమ్ముడు పెట్టబాకండి. ఎందుకంటే ఈ రోజు ఆ పార్టీ ఉంటుంది, రేపు ఇంకో పార్టీ ఉంటుంది. కాబట్టి ఆ పార్టీలు వద్దు మనకి. మనం అందరం పేదవాళ్ళం అందరమే ఐకమత్యంగా ఉంటాం. రాము రాము భార్య ఇద్దరు కలుసుకొని ఇప్పుడు రెండో ముగ్గురు నన్ను పిలిస్తే నాకు చాలా సంతోషం వేసింది. నేను ఇక్కడి నుంచి రైల్వే స్టేషన్ పోతే రైల్వే స్టేషన్ పట్టేది కాదు. రైల్వే ఆఫీసర్లు అనేది రాయప్ప గారు వస్తున్నారా అని, అవుననేది. హైదరాబాద్కు పోతే యాభై వేల మంది పోయాం. అందరూ మీ చోటే ఉంటారు, రాజకీయ నాయకులు మీ చోటే ఉంటారు, సమస్తం మీ దగ్గరికి వస్తుంది. మీరు ఐకమత్యంగా ఉండమని మీ అందరినీ కోరుకుంటున్నాను.
గౌరీ నారాయణి నమోస్తుతే. బంగారు తల్లి మహాలక్ష్మీదేవి, నీ సేవలే ముక్తి కాదారము మా కాదారము. బంగారు తల్లి మహాలక్ష్మీదేవి, నీ సేవలే ముక్తి కాదారము మా కాదారము. శుక్రవారము పూజ నిష్ఠతో చేసేము, అష్టాైశ్వర్యమిచ్చి ఆదరించు అమ్మరు.
చేస్తారు. ఎంతవరకు ఉన్నా సరే అబ్దుల్ నేను ఎక్కడున్నా చెప్పి నేను వచ్చేస్తాను, ఎవరి ప్రోగ్రామ్ అయినా సరే మన వాళ్ళు అందరూ మన వాళ్ళు అని చెప్పి గొప్ప మనసున్న వ్యక్తి మా నజీర్ భాయ్. నిజంగా చాలా thanks అన్న. ఆ, రాజు ఆ,